హాయ్ ఫ్రెండ్స్, రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. రవ్వ కేసరి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. రవ్వ కేసరి కరెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా పెనం పెట్టి గీ వేసి, గీ వేడయ్యాక జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు 5 to 7 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో 5 to 7 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు పలుకులు గోల్డెన్ బ్రౌన్ వచ్చాక కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ కూడా వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే పెనంలోకి 1 కప్ ఆఫ్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇది ప్రాసెస్ అనేది కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, లేకపోతే రవ్వ అనేది తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి వేరే బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం బొంబాయి రవ్వ ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో మూడు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ హీట్ అయ్యాక బొంబాయి రవ్వలో యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, లేకపోతే బొంబాయి రవ్వ అనేది లంప్స్ లాగా ఫామ్ అవుతాయి. లంప్స్ ఫామ్ అవ్వకుండా కంటిన్యూస్గా కలపాలి. ఈ ప్రాసెస్ కూడా లో ఫ్లేమ్లో జరుగుతూ ఉండాలి. లంప్స్ లేకుండా 5 to 10 minutes వరకు కలుపుతూ ఉండాలి. మనం బొంబాయి రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. షుగర్ కరిగాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని 2 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి.
అలాగే 1 టేబుల్ స్పూన్ ఇలాచి powder, pinch of yellow food colour add చేసుకోవాలి. ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూస్గా 2 మినిట్స్ కలుపుకోవాలి. ఆ ఎల్లో ఫుడ్ కలర్ మిక్స్ అయ్యాక మళ్ళీ 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకోవడం వల్ల ఈ స్వీట్ అనేది పెనంకి అంటుకోకుండా మంచిగా ఫ్రై అవుతుంది. అలాగే ముందుగా వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ పలుకులను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని డెకరేట్ చేసి మనం సర్వ్ చేసుకోవాలి. లైక్.